నమస్తే, welcome to T twenty news. వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలో రైతు వేదికలో భూభారతి చట్టం రైతుల చట్టం రైతు అవగాహన సదస్సు కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ లింగా నాయక్ మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం గురించి అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో దోమ మండల ఎంఆర్ఓ పురుషోత్తం, ఎండిఓ గామ్యా నాయక్, దోమ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు Raghavender Reddy, P A C S chairman Yadav Reddy, director Shanth Kumar, Bangla Yadaiah, వివిధ గ్రామాల రైతులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ రామయ్య పేరు అలాగనే ఉండిపోయి వాళ్ళ కొడుకుల పేర్లు కూడా అదనంగా వచ్చి ఉంటే అలా కూడా ఆర్ఎస్ఆర్ ఎస్టిమేట్ అమాంతంగా ఉండడానికన్నా పెరిగిపోయింది. అలా వాళ్ళు తొలగించడానికి అవకాశం లేదు. ఆ పేర్లు ఆ చనిపోయిన వ్యక్తులు కావచ్చు, అమ్మిన వ్యక్తుల పేర్లు ఉండడం వల్ల మళ్ళీ వాళ్ళ వారసులు కావచ్చు, లేదంటే అమ్మిన వ్యక్తే నా పేరు మీద ఇప్పుడు కూడా ధరణిలో ఉంది కదా అని చెప్పేసి ఆశతోటి వేరే వాళ్లకు అమ్మేసి దానికి మల్టిపుల్గా లీగల్ కాంప్లికేషన్ అంటే తగాదాలను ఇంకా పెంచుకుంటూ పోయిన సందర్భాలు మనం కొన్ని సర్వే నంబర్లో గ్రామాల వారిగా ఆ అనుభవంతో ఉన్న రైతులందరూ కూడా సవరించడానికి, తప్పుల సవరణ చేయడానికి అవకాశము కల్పించడం జరిగింది. అదేవిధంగా మన వారసత్వ చట్టం, వారసత్వ చట్టంలో ఏమన్నా రైతు అదే రామయ్య వృద్ధాప్యరీత్యా చనిపోయి ఉండే ఉంటే అతనికి ఒక ఐదుగురు వారసులు, ఐదుగురు వారసులు ఎవరు? ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఒక భార్య. ఐదుగురు వారసుల్లో ఆ చనిపోయిన వ్యక్తి చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఏవో ఊర్లో ఉంటారు. ఆయన ఏం చేస్తారు, ఒకరు ఇద్దరు కలిసి ఒకరిద్దరు అంటే వారసులు కలిసి ఎంఆర్ఓ దరఖాస్తు చేస్తారు. ఏది స్లాట్ బుక్ చేసుకొని, సార్ మా తండ్రి చనిపోయారు, మేము స్లాట్ బుక్ చేసుకున్నాము, మాకు పౌతి చేయమంటే ఎంఆర్ఓ యథావిధిగా అప్పటికి కరెక్ట్ ఉందా లేదా, తండ్రికి పాస్బుక్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని అప్పటికప్పుడు పౌతి చేసి పాస్బుక్లు చేసి పంపించడం జరిగేది. కానీ వాస్తవంగా వీళ్ళు వారసులు ఇంతమందేనా, ఇంకెవరన్నా ఉన్నారా అని ఎంక్వైరీ చేయడానికి ధరణిలో ఎంక్వైరీ చేసే టైము కేటాయించబడలేదు. ఒక్కసారి స్లాట్ బుక్ చేసినామంటే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ జరగవలసిందే. ఇదే క్రమంలో ఈ విధంగా పౌతి అయిన కేసులో మిగిలిన వారసులు ముగ్గురు వచ్చేసి, సార్ ఆ రమయ్యకి మేము ఐదుగురులో కూడా ఆటోమేటిక్గా కూడా పాస్బుక్లు జారీ చేయడానికి, అంటే ఎక్కువ లేట్ కాకుండా ఉండడానికి ఈ చట్టంలో మన ఈ అధికారంను మన రాష్ట్ర ప్రభుత్వం పొందుపరచడం జరిగింది. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ మొటేషన్స్ గతంలో ఏ విధంగా ఉందో అంటే ధరణి చట్టంలో, ఈ చట్టంలో కూడా అలాగనే ఉంటుంది. కానీ అడిషనల్గా కొత్తగా ఏమొచ్చిందంటే రైతులందరూ కూడా ఈ గెట్టు పంచాయతీలు ఎక్కువ మొత్తంలో ఉంది. రానున్న కొన్ని సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో శాశ్వతంగా ఈ గెట్టు పంచాయతీల సమస్య లేకుండా చూడాలని గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ రెవెన్యూ ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి గారు వారి ముందు చూపుతోటి ఇప్పుడు ఆ పటా ఆ సర్వే ఒకడు చేయలేడు. కాబట్టి మండలానికి ఒక ఐదారుగురు లైసెన్స్డ్ సర్వేస్, ఇంకా పెద్ద మండలం ఉంటే ఇంకా ఎక్కువ మొత్తంలో మనకు లైసెన్స్డ్ సర్వేస్ అందుబాటులో ఉంటారు. వారి సహాయంతో ఈ అమ్మే వ్యక్తి కొనే చేస్తారు. ఆ మ్యాప్ యొక్క హద్దులు మీరు చూపిన విధంగా కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని తప్పుగా ఏమైనా కొద్దిగా జరిగి ఉంటే దాన్ని సవరించి మళ్ళీ ఆన్లైన్లో అప్డేట్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు ఏ విధంగా పాస్బుక్లు ఇంటికి పోస్టు ద్వారా వస్తుందో ఆ పోస్టు ద్వారానే పాస్బుక్తో పాటుగా ఈ పటం భూమి సంబంధించిన చట్టాల మీద రికార్డులు ఏ విధంగా అమల్లో ఉందని చెప్పేసి మన రైతులకు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాళ్ళకు సరళ సరళతరంగా ఉండడానికి, సరళంగా ఉండడానికి అనుకూలంగా ఉండే విధంగా అన్ని రాష్ట్రాల చట్టాలను విశ్లేషణ చేసిన తర్వాత ఈ చట్టంను తీసుకురావడం జరిగింది. అయితే రానున్న కాలంలో ఒక ఐదు పది సంవత్సరాల్లో ఆ గ్రామంలో ఒక డెబ్బై ఎనభై శాతం రిజిస్ట్రేషన్స్ వారసత్వం ద్వారా కావచ్చు, లేదంటే రిజిస్ట్రేషన్ అమ్మకాల కొనుగోలు ద్వారా కావచ్చు, లేదంటే పార్టీషన్ ద్వారా గిఫ్ట్ డీడ్ రూపంలో ఒక డెబ్బై ఎనభై శాతం రిజిస్ట్రేషన్ అయితే, ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ రెండు నెలల్లో కార్యక్రమంలో కూడా ఈ ఐదు వేల అప్లికేషన్లో కూడా శాశ్వతంగా పరిష్కారం చేయడానికి కూడా రెవెన్యూ యంత్రాంగం కూడా ఈ మాడ్యూల్స్ కొత్తగా రావడం వల్ల కూడా భూభారతి చట్టం కూడా అధికారాలను ఇచ్చింది కాబట్టి మనం చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా రైతుల హక్కుల సవరణ, లేదంటే ఈ ఇనాము ఓఆర్సీ సర్టిఫికేట్లకు సంబంధించిన ఏమైనా తప్పుల మొటేషన్ జరిగి ఉంటే ఇలాంటి అన్నింటినీ కూడా పరిష్కరించడానికి తహసీల్దార్ దగ్గర అయిన వాటికి ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర అయిన వాటికి కలెక్టర్ దగ్గర పరిష్కరించడానికి.